హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కోడిగుడ్డు కర్రీ. కళాయి పెట్టుకొని కూరకు సరిపోయేంత నూనె పోసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు మగ్గనియాలి బాగా, పచ్చి పచ్చి వాసన వస్తుంది మళ్ళీ. బాగా మగ్గే దాకా కలియబెట్టుకోవాలి. గరిటతోని తేపకోసారి అలా అలా తిప్పుకుంటే మగ్గిపోతాయి. కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ మగ్గనివ్వండి. తర్వాత పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని కారాన్ని వేసేయండి. కారాన్ని బాగా మగ్గనియండి. పచ్చి పచ్చి కారం కదా, పచ్చి వాసన పోయేదాకా మగ్గనియండి. బాగా మగ్గాలి. కొద్దిగా అల్లం పేస్ట్, కోడిగుడ్డు పచ్చిమిర్చి కర్రీ కదా, కొద్దిగా నీసు వాసన రాకుండా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా ఒక్క సెకండ్ రెండు సెకండ్ల పాటు మగ్గనియండి. కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత.
ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయి. తర్వాత కోడిగుడ్లు పోసుకోండి. అది మీ ఇష్టం, ఎన్నైనా పోసుకోండి. నేనైతే మూడు కోడిగుడ్లు పోసా. కోడిగుడ్లు పోసిన తర్వాత అలా మగ్గనిస్తూ ఉండండి. నీసు వాసన రాకుండా ఉండాలి కాబట్టి చాలాసేపు మగ్గాలి, నీసు వాసన పోవాలి కదా. కోడిగుడ్డు పచ్చిమిర్చి కూర అంటారు అసలు ఇది. ఇవి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కానీ మగ్గడం అయితే చాలాసేపు మగ్గాలి. అది కోడిగుడ్డుతో చేసేది కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలంటే మాత్రం బాగా మగ్గాలి. Bye friends.